సమాచార శాఖలో రికార్డ్ అసిస్టెంట్గా పనిచేసి పదవీ విరమణ చేసిన సుధాకర్ సేవలు మరువలేనివని, ఆయురారోగ్యాలతో ఆయన జీవించాలని జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య తదితర సమాచార శాఖ అధికారులు పేర్కొన్నారు. Tirupati సమాచార శాఖలో రికార్డ్ అసిస్టెంట్గా పనిచేసిన సుధాకర్ శనివారం పదవీ విరమణ చేసిన సందర్భంగా కలెక్టరేట్లోని సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమంలో Tirupati జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి బాలకొండయ్య మాట్లాడుతూ, నేడు పదవీ విరమణ చేసిన రికార్డ్ అసిస్టెంట్ సుధాకర్ సమాచార శాఖలో ఎనలేని సేవలు అందించారని తెలిపారు. సుమారు 32 సంవత్సరాల పాటు సుదీర్ఘ సమాచార శాఖలో పనిచేసిన సుధాకర్ ముందు చూపుతో అధికారి అప్పచెప్పిన పనులను సమర్థవంతంగా పూర్తి చేశారని తెలిపారు. ప్రతిరోజు Tirupati జిల్లాలో వీవీఐపీలు, వీఐపీల పర్యటనల నేపథ్యంలో పేపర్ క్లిప్పింగ్లు సమయానుకూలంగా అందించడం, మీడియాతో సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఆటంకం కలగకుండా కార్యక్రమాలు విజయవంతం చేయడంలో తన వంతు పాత్ర చక్కగా నిర్వర్తించారని కొనియాడారు. తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించేవారని తెలిపారు. పదవీ విరమణ చేసిన రికార్డ్ అసిస్టెంట్ సుధాకర్ మాట్లాడుతూ, అధికారులు, సిబ్బంది అందరి సహకారంతో తాను సమాచార శాఖలో 32 సంవత్సరాల సర్వీసులో సంతృప్తికరంగా విధులు నిర్వర్తించానన్నారు. ఇందుకు సహకరించిన అధికారులకు, సిబ్బందికి అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో divisional PRO Eswaramma, APRO Gopi, retired ఏవీఎస్ఓలు సుబ్రహ్మణ్య కుమార్, media మిత్రులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన సమాచార శాఖ అధికారులు, మీడియా మిత్రులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన సమాచార శాఖ అధికారులు, వీడ్కోలు సన్మాన గ్రహీత వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.